సమంతకి మయోసైటిస్ వచ్చినప్పటి నుంచి మూవీస్కి కొంచెం దూరంగానే ఉంది. తన హెల్త్ కొంచెం బాగున్నాక బ్యాక్ టు బ్యాక్ మూవీస్ చేద్దాము అని అనుకుంది. త్వరలోనే తనది Citadel Honey and Bunny movie రిలీజ్కి అయితే ఉంది. ఇంకా అలానే తను రాజన్ డీకేతో ఇంకొక మూవీ కూడా నెట్ఫ్లిక్స్కి చేస్తుంది. అయితే సమంత తన ఫ్యామిలీ ఫొటోస్ కానీ ఫ్యామిలీతో ఉన్న ఏ ఫొటోస్ అన్నా చాలా రేర్గా సోషల్ మీడియాలో పెడుతుంది. అసలు తన ఫ్యామిలీ గురించి మనకి చాలానే తెలీదు. అయితే సమంత నాగచైతన్య వెడ్డింగ్ అప్పుడు వాళ్ళ మదర్, ఫాదర్ వాళ్ళ ఫొటోస్ అయితే మనం చూసాము. అయితే ఇప్పుడు సమంత వాళ్ళ ఫ్యామిలీ ఫొటోస్ని షేర్ చేసింది. తనకి ఇద్దరు బ్రదర్స్ ఉన్నారు, ఒకరు డేవిడ్, ఇంకొకరు జానథన్. అయితే రీసెంట్గా డేవిడ్ పెళ్లి జరిగింది. సమంత ఆ ఫొటోస్ అన్నీ కూడా సోషల్ మీడియాలో షేర్ చేసుకుంది. అలానే వాళ్ళ ఫాదర్ అండ్ మదర్ కూడా డాన్స్ వేస్తున్న వీడియో కూడా తను షేర్ చేసుకుంది. మీరు ఎంతమంది సమంత మూవీస్ కోసం వెయిట్ చేస్తున్నారు, దాన్ని బిగ్ స్క్రీన్ మీద చూడాలి అనుకున్న వాళ్ళు కింద కమెంట్ చేయండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.